Hi friends, welcome to my channel. So ఈరోజు మనం ఈ వీడియోలో నిన్న జరిగిన క్యాబినెట్ మీటింగ్లో రైస్ కార్డ్స్ గురించి వచ్చిన అప్డేట్ అయితే తెలుసుకుందాం. సో ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా కొత్త రేషన్ కార్డు కోసం ఎదురు చూస్తున్నారో సో వాళ్ళందరికీ అయితే గవర్నమెంట్ నుంచి అయితే అప్డేట్ వచ్చిందండి. సో మనకి ఇదివరకే తీసుకొచ్చిన WhatsApp governance గురించి అందరికీ తెలుసు కదా. సో వాట్సాప్లోకి వెళ్ళి హాయ్ అనే మెసేజ్ చేయగానే మనకి కావాల్సిన సర్వీస్ని ఎంచుకోమని వస్తుంది. సో మనకైతే నూట అరవై ఒక్క రకాల సేవల్ని వాట్సాప్ ద్వారా అందిస్తున్నారు. సో అలాగే మనకి రైస్ కార్డ్స్ని కూడా WhatsApp ద్వారానే అందించనున్నారు. సో మనకి క్యూఆర్ కోడ్ ఉన్న డిజిటల్ కార్డ్స్ని అయితే జారీ చేయనున్నారు ఏపీ గవర్నమెంట్ వారు. సో ఆ క్యూఆర్ కోడ్ని స్కాన్ చేయగానే మనకి ఆ రేషన్ కార్డులో ఎంతమంది ఉన్నారు, సో ఎంతమందికి అయితే మనం బెనిఫిట్ ఇవ్వాలనేది కూడా వస్తుంది. సో ఆ WhatsApp నెంబర్ని అయితే మీరు సేవ్ చేసుకోండి. ఈ సర్వీస్ అయితే స్టార్ట్ అవగానే మీకు యూట్యూబ్లో వీడియో ద్వారా అప్డేట్ ఇవ్వడం అయితే జరుగుతుంది. అలాగే ఇదివరకు పాతగా రేషన్ కార్డ్స్ అప్లై చేసుకుని అవి పెండింగ్లో ఉండి వాటి కోసం ఎదురు చూసే వాళ్ళు చాలామంది ఉన్నారు. సో అవైతే అలా పెండింగ్లోనే ఉన్నాయి. సో వాళ్ళు కూడా మళ్ళీ మనకి రేషన్ కార్డ్ సర్వీస్ స్టార్ట్ అవ్వగానే మళ్ళీ అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. రైస్ కార్డ్ గురించి అప్డేట్ రాగానే మీకు యూట్యూబ్ ఛానల్లో తెలియజేస్తాము. సో అలాగే గవర్నమెంట్ నుంచి వచ్చే ప్రతి స్కీము, ప్రతి అప్డేట్ తెలుసుకోవడానికి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అలాగే అందరూ వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Thank you all.